శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారికి వృషభ రాశి వారికి ఆగస్టు పదిహేను నుంచి ముప్పై ఒకటి తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఈ పదిహేను రోజుల పాటు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వాళ్ళ యొక్క ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క సంచారం అనేది ఎక్కడుందో తెలుసుకుందాం. ఆ గ్రహాల యొక్క సంచారంలో శని మీనరాశిలో ఉండి వక్రస్థితిలో ఉండటం, అలానే గురువు మిథున రాశిలో ఉండటం, రాహువు కుంభరాశిలో సంచారం చేయటం, అలానే ఇక్కడ కుజుడు వచ్చేటప్పటికల్లా కన్యారాశిలోను, కేతువు సింహరాశిలోను, అలానే శుక్రుడు ఒక పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా గురువుతో కంజంక్షన్ అయ్యి మిథున రాశిలో, తర్వాత మళ్ళీ శుక్రుడు వచ్చేటప్పటికల్లా కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, అలానే సింహరాశిలో రవికేతువుల యొక్క కలయిక ఉండటం, అలానే ముఖ్యంగా ఈ కర్కాటకంలో బుధుడి యొక్క కంజంక్షన్ కూడా కలుస్తుంది. కంజంక్షన్ కలవటం వల్ల ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాం.
ఓకే.
అంటే ఈ పదహారు రోజుల పాటు ఖచ్చితంగా గ్రహస్థితి అనేది ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అయితే రాస్యాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో తృతీయంలో ఉండటం వల్ల ఫైనాన్షియల్ పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని అర్థం. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు. అలానే ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు. ఉండటం వల్ల ఇక్కడ శుక్రుడు కొన్ని రోజులు మాత్రమే ఇస్తాడు వీళ్ళకి, నిజం చెప్పాలంటే. ఎందుకంటే రాశ్యాధిపతి ద్వితీయంలో ఉండి పద్దెనిమిదవ తారీఖు తర్వాత తృతీయంలోకి వస్తాడు. తృతీయంలోకి వచ్చిన తర్వాత శుక్రుడు అంత పెద్ద మంచివాడు కాదు, అది క్లియర్గా.
ఓహో,
ఎందుకంటే గురువు మంచివాడు ఇక్కడ. అందువల్ల ద్వితీయంలో శుక్రుడు ఎన్ని రోజుల వరకు ఉంటాడు మనం చెప్పే వాటిల్లో ఒక నాలుగైదు రోజుల పాటు ఉంటాడు. అప్పుడు మాత్రం వివాహ సంబంధాలకు ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఏదైతే ఆర్థిక సమస్యలు అనేవి కూడా కొద్దిగా క్రెడిట్ అప్పులు కానీ అలాంటివి కానీ తీర్చుకునే అవకాశం ఒకటి ఉంటుంది. ఆ వివాహ ప్రయత్నాలు కూడా ఈ నాలుగైదు రోజుల పాటే చేయాలి, పదిహేను నుంచి ఇరవై లోపలే. అప్పుడు సంబంధాలు కుదురుతాయి. ఎందుకంటే కళత్రకారకుడు, వివాహకారకుడు, మ్యారిటల్ స్టేటస్ని రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే వీనస్ ప్లానెట్. ఈ వీనస్ ప్లానెట్ వల్లనే వివాహాలు జరుగుతాయి ఎవరికైనా సరే. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి కాబట్టి ఈ ఐదు రోజుల్లోనే ప్రయత్నాలు చేయాలి. ప్రయత్నం చేసి కొద్దిగా ముందుకు వెళ్ళామనుకోండి, తర్వాత శుక్రుడు బాగాలేకపోయినా కంటిన్యూ అయిపోతుంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు, అలానే వాహనాలు కొనుగోలు చేయటం కూడా ఈ ఐదారు రోజుల్లోనే కొనుగోలు చేయాలి. అంటే పదిహేనో తారీఖు నుంచి ఇరవై తారీఖు లోపల. అలానే ద్వితీయంలో గురువు ఉన్నాడు. ద్వితీయంలో గురువు అంటే ఏంటంటే వీళ్ళకి లాభాధిపతి గురువు అయ్యాడు. ఇక్కడ లాభాధిపతి ఏదైతే గురువు అయ్యాడు, అలానే ఈ లాభాది గురుపతి గురువు వల్ల కూడా చాలా మంచిది. లాభాధిపతి అయ్యాడు, అష్టమాధిపతి గురువు అయ్యి ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ద్వితీయంలో గురువు ఉంటే చాలా మంచివాడు. ఆర్థిక పరంగా పుంజుకుంటారు, ఉద్యోగపరంగా ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. దాని ద్వారా వ్యాపారం అనే నూతన వ్యాపారాల్లోకి ముందుకు వెళ్ళటం, వ్యాపార పరంగా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫైనాన్షియల్ పరంగా ట్రబుల్ లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సంతానం ద్వారా ఇబ్బందులు లేకుండా సంతానం డెవలప్మెంట్ అయ్యే సూచనలు బాగా ఎక్కువ ఉంటాయి. అందువల్ల సో గురువు బలం అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే గురువు అనుకూలంగా ఉన్నాడు, గురువు వల్ల మంచి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గురువు వల్ల ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవచ్చు, నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకోవచ్చు, ఆర్థిక సమస్యలు ఫైనాన్షియల్ పరంగా పొజిషన్ ఉంది అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా శని యొక్క ప్రభావాన్ని మనం చూడాలి. భాగ్యాధిపతి దశమాధిపతి అయిన శని వీళ్ళకి లాభస్థానంలో ఉండి వక్రస్థితిలో ఉన్నాడు. ఉండటం వల్ల ఉద్యోగం బాగుంటుంది, కానీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ ట్రాన్స్ఫర్ అయ్యి ఆర్థిక పరంగా పుంజుకుంటున్నా కానీ ఆ వాతావరణానికి ఇమడలేకపోతారు. సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ అయ్యే అవకాశాలు ఒకటి ఉంటాయి. ఉదాహరణకు హైదరాబాద్లో ఉన్న జాబ్ చేస్తున్న వ్యక్తి గుంటూరులో ట్రాన్స్ఫర్ అయ్యారు, అక్కడ వాతావరణం పెరగలేకపోవచ్చు. గుంటూరులో ఉన్న వ్యక్తి హైదరాబాద్లో ట్రాన్స్ఫర్ కావచ్చు, ఇక్కడ వాతావరణానికి ఉండలేకపోతారు. అంటే స్థానచలనం జరగటం అనేది బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. కానీ బట్ సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్, ఆ వాతావరణానికి ఆ అట్మాస్ఫియర్కి తట్టుకోలేకపోతారని అర్థం.
ఆహా.
అదొక విషయంలో మటుకు కొంచెం సైకలాజికల్గా విల్ పవర్తో స్ట్రాంగ్గా ఉండటం మంచిది. అలానే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా రాహు యొక్క ప్రభావం. రాహు ఎక్కడున్నాడు? దశమంలో ఉన్నాడు. నేను ఇందాక చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ జరుగుతుంది, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాని తర్వాత మానసికంగా కూడా కొంత ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సైకలాజికల్గా మెంటల్లీ డిజార్డర్ లేకుండా స్ట్రాంగ్గా విల్ పవర్తో ఉండటం మంచిది. తర్వాత మిగతా గ్రహాల యొక్క కలయికను మనం చూస్తే తృతీయ స్థానంలో వీళ్ళకి బుధుడు ఉన్నాడు. తృతీయ స్థానంలో బుధుడు అంటే ద్వితీయాధిపతి పంచమాధిపతి బుధుడు తృతీయంలో ఉండటం వల్ల వ్యాపారంలో పెట్టుబడులు పెట్టచ్చు, కానీ ఎవరిని తొందరగా నమ్మకూడదు. నమ్మినట్టు మాత్రం నటించాలి. బుధుడు మంచివాడు కాదు అక్కడ. బుధుడు రెండు నాలుగు ఆరు పదకొండు స్థానాల్లో మంచివాడు యాక్చువల్గా. ఈ తృతీయ స్థానంలో ఉండటం వల్ల, అందు ద్వితీయాధిపతి పంచమాధిపతి బుధుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల బుద్ధి కోల్పోకూడదు. అంటే వివేకంతో మాట్లాడాలి. ఎదుటివాడి యొక్క ఆలోచనలు బట్టి మన ఆలోచనలు మారాలి.
ఇప్పుడు ఉన్న వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో భాగస్వామ్య వ్యాపారం వాళ్ళు కొద్దిగా మాట్లాడే విధానంలో కొన్ని మార్చుకోవాలి. పెట్టుబడులు అనేవి పెట్టుకోవచ్చు కానీ బట్ ఎవరిని తొందరపడి నమ్మకూడదు. అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే కొంతమంది పెట్టండి అంటారు, వాళ్ళకు వచ్చేదేమో లాసే కదా, వాళ్ళకు పోయేదేం లేదు. వీళ్ళకి ఎవరైతే క్యాపిటల్ అమౌంట్ పెడతారో వాళ్ళకి లాస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా వ్యాపారంలో డబ్బులు పెట్టేటప్పుడు కొద్దిగా చూసుకొని పెట్టడం అనేది చాలా మంచిది. ద్వితీయంలో గురువు బాగున్నాడు, ఆర్థిక పరంగా వాళ్ళు పుంజుకుంటారు. డబ్బు వచ్చింది కదా అని పెట్టుబడి పెట్టడం కాదుగా, ఇక్కడ సద్వినియోగం చేసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్.
సద్వినియోగం చేసుకోవడం ఎలాగా?
అలానే మిగతా గ్రహాలు మనం రవి రవిగ్రహాన్ని మనం చూసుకునేటట్టయితే రవి కేతువుల యొక్క కలయిక ఈ రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో ఉంటాడు. అంటే తృతీయాధిపతి ఈ రాశి వాళ్ళకి ఏదైతే ఉంటారో చతుర్థాధిపతి రవి చతుర్థ స్థానంలో ఉన్నాడు, తృతీయంలో బుధుడు ఉన్నాడు ఇక్కడ. అందులో చతుర్థాధిపతి రవి ఉండటం వల్ల ఉద్యోగపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. ఏ ఉద్యోగం చేసినా తోటి కొలీగ్స్ తోటి వాటితోటి కొంచెం అవార్డులు, సన్మానాలు, రివార్డులు ఇలాంటివన్నీ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి అనుకూలంగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే వీళ్ళకి ముఖ్యంగా రవికేతువుల యొక్క కంజంక్షన్ అనేది జరిగింది ఇక్కడ. చతుర్థ స్థానంలో కేతు ఉండటంలో తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందులో తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అలానే పంచమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల సంతానం గురించి కొంత ప్రయారిటీ అనేది ఇవ్వాలి. అయితే విద్యార్థులకి మటుకు అనుకూలంగా ఉంటుంది. చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంటుంది. మిగతా విషయాలన్నీ కూడా పక్కన పెట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే ఏదైతే ఎగ్జామినేషన్ ఈ టైంలో రాస్తారో ఆ టైంలో వాళ్ళు ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్త్రీలకైతే ఉన్నతమైన అభిప్రాయాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గతంలో ఏదైతే ఉద్యోగాలు కానీ, వ్యాపారం కానీ, చదువులు కానీ అలాంటివన్నీ కూడా మళ్ళీ బిగించేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో భార్యాభర్తల మధ్యలో కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే గతంలో ఏదైతే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయో అలాంటివన్నీ కూడా పోయి వాళ్ళు మంచి బాండింగ్లో ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి సో మనకున్న గ్రహాల్లో వృషభ రాశి వాళ్ళకి బాగున్న గ్రహాలు ఏమిటంటే గురువు నెంబర్ వన్ స్థానంలో ఉంటాడు, ఫస్ట్ పొజిషను. అలానే శుక్రుడు ద్వితీయ స్థానంలో ఉన్నంత వరకు బాగుంటాడు. అంటే ఈ రెండు గ్రహాలు బాగా ఎక్కువగా ఉంటాయి. గురువు బ్రహ్మాండంగా ఉంటాడు, అలానే రవి మధ్య రకంగా ఉండే ఫలితాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొన్ని ప్రికాషన్స్ తీసుకొని ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్.
అయితే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది?
వీళ్ళు తప్పకుండా పరిహారం చేసుకోవాల్సింది ఏంటంటే విష్ణు సహస్రనామం పారాయణం చేయటం ఒకటి, దాని తర్వాత కొంచెం నవగ్రహాల యొక్క ప్రదర్శన చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. శని యొక్క ఆరాధన అంటే నీలాంజన సమాభాసం రవిపుత్రయమాకృజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని, అలానే స్త్రీలు వచ్చేటప్పుడు లలితా సహస్రనామ పారాయణంతో పాటు చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఎవరినైనా కూడా ఆరాధన చేసి ముందుకు వెళ్ళాలి. వివాహం కాని స్త్రీ స్త్రీలు ఎవరైతే ఉంటారో పార్వతీదేవిని ఆరాధన చేయాలి. అబ్బాయిలు వచ్చేటప్పటికల్లా ఎవరైతే వరుళ్ళు ఉన్నారో పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే శివాలయం ప్రదర్శనలు కానీ, శివాలయంలోకి వెళ్ళటం కానీ, ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం చేసుకోవటం వల్ల మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
చాలా సంతోషం గురుగారు, వృషభ రాశి వారి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.